ధనుష్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారంట, నా కెరియర్ బాగా లో స్టేజ్లో ఉన్నప్పుడు నేను పాతాళ మురుగన్ టెంపుల్కి వెళ్ళానండి. అలాగే కరుంగాలి మాల అనేది ఈ మాల బ్లాక్ కలర్ బీడ్స్లా ఉంటుంది అనమాట. యాక్చువల్గా ఇది జమ్మి చెట్టు బెరడుతో చేస్తారంటండి. ఇది వేసుకున్నాక నాకు కెరీర్ బాగా అంటే పాజిటివిటీ వచ్చింది, పాజిటివ్ ఎనర్జీ వచ్చి అండ్ కెరీర్ కూడా మంచి పీక్ స్టేజ్కి వెళ్ళిందని అన్నారనమాట. అండ్ నాకు ఇందాక ఒక కస్టమర్ వచ్చి అడిగాక దీని గురించి నేను ఎంక్వైరీ చేశాను. ఇది యాక్చువల్గా జమ్మి చెట్టు బెరడును చేస్తారంటండి. అండ్ విత్ సర్టిఫికేషన్తో నేను తీసుకొస్తున్నాను మీకోసం.